ఇప్పుడు పనిచేస్తుంది.
అందరికీ నమస్కారం. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం మొ- మొండివెంగనపల్లి గ్రామ పంచాయతీ కాపు మొండివెంగనపల్లి గ్రామం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు ఒకరోజు ముందే గత రెండు రెండు సంవత్సరాల క్రితం ట్రాక్టర్ యాక్సిడెంట్లో నడకను కోల్పోయినటువంటి పెద్దబ్రెడ్డి గారికి మేము జనసేన పార్టీ తరపున పరామర్శించినప్పుడు ఐదు నెలల క్రితం ప్రభుత్వ పింఛను వచ్చేంత వరకు కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఐదు వేల రూపాయలు ప్రతి నెల పింఛను ఇవ్వాలని మేము మాట ఇచ్చాం. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడుస్తున్న మేమంతా కూడా ప్రజలు క్షేమంగా ఉండాలని, ప్రజాక్షేమం కోసం ప్రజలు సౌఖ్యంగా ఉండాలని, అత్యవసరంలో ఉన్న ప్రజలకి అండగా నిలబడేది జనసేన పార్టీని. నిరు.